హాయ్ అండి, నేను మీ లక్ష్మి, శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం. ముందుగా బాండీ తీసుకుని ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వాటర్ పోసుకున్నానండి. దాంట్లో half litre full cream milk తీసుకున్నానండి. కేసరి ఫలుదా మిక్స్ అండి. ఇది పాలు మరిగిన తర్వాత షుగర్ కూడా దాంట్లోనే ఉంటుందండి. పాలు మరిగిన తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూను అది వేసుకున్నాను పౌడరు. ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత అట్లా తిప్పుకొని కొంచెం చిక్కబడే వరకు అటు పెట్టుకోవాలి. కొంచెం సేపు ఉడికించుకోవాలండి సేమియా మెత్తబడే వరకు. మీకు హాఫ్ వేసుకున్నాను. లీటర్ పాలలో అయితే ఫుల్ ప్యాకెట్ వేసేసుకోవాలండి. హాఫ్ లీటర్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ ప్యాకెట్ వేసుకున్నాను. సేమియా ఉడికిందండి. ఇక తీసుకుని చల్లార్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటమే. ఒక రెండు మూడు గంటలు పెట్టేసుకుంటే చల్లగా అవుతుంది. చాలా బాగుందండి, మేము టేస్ట్ చేసాము, చాలా బాగుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుని చల్లార్చుకున్నాం. ఫ్రిడ్జ్లో నుంచి తీసుకుని గ్లాసులో సర్వ్ చేసుకోవటమేనండి. అయిపోయింది. బాదాము కాజు చాప్ చేసుకుని వేసుకున్నానండి. మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.